నాయకత్వం! కవితక్క నాయకత్వం! కవితక్క నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! షకీలన్న గారి నాయకత్వం! షకీలన్న గారి నాయకత్వం!
కేసీఆర్ గారి నాయకత్వం! కవితక్క నాయకత్వం! షకీల్ భాయ్ నాయకత్వం!
జై తెలంగాణ!
జై తెలంగాణ! జై తెలంగాణ ఉద్యమ అమరవీరులకు!
కేసీఆర్ నాయకత్వం! రైతు బాంధవుడు కేసీఆర్ నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
కేసీఆర్ గారి నాయకత్వం! కవితక్క గారి నాయకత్వం!
బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకి వరంగల్కి బోధన్ నియోజకవర్గం నుంచి వేల సంఖ్యలో మేమందరం కూడా గులాబీమయమై అందరం కూడా బయలుదేరడం జరిగింది. దీంట్లో భాగంగా బోధన పట్టణం నుంచి కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ సైనికులందరం కూడా ఈరోజు మన షకీల్ భాయ్ నాయకత్వంలో ఇక్కడ నుంచి బయలుదేరుతా ఉన్నాము. మన బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం జరిగి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్తా ఉన్నాము. అలాగే 2001లో బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం జరిగిన తర్వాత తెలంగాణ సపరేట్ రాష్ట్రం కోసం కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రతి పల్లె కదిలి ఈరోజు మనం రాష్ట్రాన్ని సాధించుకున్నాం. అలాగే 2014 నుంచి 10 సంవత్సరాల పాటు కేసీఆర్ గారి నాయకత్వంలో మనం బంగారు తెలంగాణ నిర్మించుకున్నాం. దీంట్లో భాగంగా ఈరోజు 25 సంవత్సరాల రజతోత్సవానికి కూడా వేల సంఖ్యలో బోధన్ నియోజకవర్గం నుంచి మా షకీల్ అన్న గారి నాయకత్వంలో తరలి వెళ్తా ఉన్నాం. జై తెలంగాణ.